కాకినాడ జిల్లా పెద్దాపురం శ్రీ ప్రకాష్లో అంతర్జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. Indian cricketer Srikar Bharat chief guest గా పాల్గొన్నారు. ప్రతి విద్యార్థికి చదువుతో పాటు క్రీడలు ఎంతో ముఖ్యమని, దేహానికి మానసికోల్లాసం, ఉత్తేజాన్ని నింపుతాయన్నారు. చదువుతో పాటు క్రీడలను బ్యాలెన్స్ చేసుకుంటూ విద్యార్థులు వెళ్లాలన్నారు.
ఎంకరేజ్ చేస్తున్నారు. క్యాంపస్ లో మల్టిపుల్ స్పోర్ట్స్ ఫీల్డ్స్ కానీ అవి కనిపించడం జరిగింది. యంగ్ జనరేషన్ అంతా స్పోర్ట్ ని లైవ్ వాళ్ళ ఒక అకాడమిక్స్ తో పాటు స్పోర్ట్ ని కంటిన్యూ చేస్తారు. స్పోర్ట్ ఏదైనా స్పోర్ట్ పిక్ చేసుకొని హెల్దీగా ఉంటారు అనేసి. ఎందుకు body or healthy mind is very important nowadays. So sport ఆడడం వల్ల మీకు హెల్త్ కూడా వస్తది. యంగ్స్టర్స్ అందరూ ఎనీ స్పోర్ట్ పిక్ చేసి ఆడి వాళ్ళు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. కోచెస్ అవి దొరకడం చాలా ఇంపార్టెంట్. సో నా లైఫ్ లో మంచి కోచ్ దొరికారు and Andhra cricket association support చేసింది అండ్ వైజాగ్ మా వైజాగ్ అసోసియేషన్ సపోర్ట్ చేసింది. సో దీని వల్ల పేరెంట్స్ సపోర్ట్ ఎప్పుడు ఉంటది. ప్రతి ఒక్క దాది వాళ్ళు మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు అనుకుంటున్నా. బట్ స్టిల్ అగైన్ అన్కండిషనల్ గా వాళ్ళు సపోర్ట్ చేశారు. చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నా. ఆంధ్ర నుంచి ఇంటర్నేషనల్ రిప్రజెంట్ చేయడం జరిగింది. అందరినీ మన ఆంధ్రదేశం, సారీ, ఆంధ్ర రాష్ట్రం అందరికీ అండ్ భారతదేశం అందరినీ ప్రౌడ్ చేయాలని నేను నిరంతరంగా కష్టపడతాను. కొంతమంది డెఫినెట్ గా రెండు ఇంపార్టెన్స్ అని ఫీల్ అవుతున్నారు. సో ఆ నంబర్ రోజు రోజుకి పెరుగుతా పిల్లల్ని స్పోర్ట్ ఆడడం వల్ల చాలా హెల్దీగా ఉంటారు అండ్ మైండ్ కూడా ఫ్రెష్ గా ఉంటదని భావించి స్పోర్ట్ ఎంకరేజ్ చేస్తారని చెప్పి భావిస్తున్నాను. స్టడీ చేయాలన్నా మనం డిసిప్లిన్ గా ఉండాలి. ఎస్, మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ రోజులో ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలాగా యూస్ చేసుకుందాం అనేసి ఉంటే, యాజ్ కిడ్ నేను ఎప్పుడు నా twenty four hours best use చేయడానికి ట్రై చేశాను అండ్ డిసిప్లిన్ గా ఉన్నాను. దానివల్ల ఇంత స్థాయికి రావడం జరిగింది. పిల్లలకి పిల్లల్లో చాలా ఎనర్జీ ఉంటది. Energy right direct.